Hi bro.
Hi.
So ఈరోజు ఫన్నీ క్వశ్చన్ ఏంటంటే, మీరు మార్నింగ్ లేచే వరకు అమ్మాయిలాగా మారిపోయాను అనుకోని ఏం చేస్తారు ఫస్ట్ థింగ్?
ఆ! ఏం ఏం చేస్తా? పిచ్చోడినయితా.
పిచ్చోళ్ళు అయిపోతారా జస్ట్ చూసుకొని?
ఆ!
అంటే అనిపిస్తుంది కదా, అరే ఒకరోజు అమ్మాయిలాగా ఉంటే నేను ఇట్లా ఇది చేయాలనుకుంటున్నాను, అట్లా ఏమైనా ఉందా?
ఆహా! లేదు. ఏం లేదు అట్లా.
ఓకే. అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ అందరు కలిసి, మీరు అందరు ఫ్రెండ్సేగా, సో మీరు అందరు కలిసి చేసిన ఒక క్రేజీ థింగ్ ఎప్పుడు గుర్తు చేసుకున్నా బాగా ఫన్ అనిపించేది ఏదైనా ఉందా?
హ్మ్. ఫ్రెండ్సే. ఫన్ కాదు గానీ, ఒక స్టంట్ చేసినాం.
ఏం చేసారు?
చెప్తూ అనుకున్నా.
<laughs> మంచి స్టోరీ అది.
మంచి స్టోరీ ఉందన్నమాట అయితే. ఓకే.
ఒకసారి మాకు షూట్ ఉండే. మేమంతా డిజైన్ స్టూడెంట్స్.
ఓకే.
మేము ష షూట్ నుండే. మా ఫ్రెండ్ గాడు ఆయన కెమెరా తీసుకొని షూట్‌కి పోయినాం. వాడు లేడు. వాడు వెళ్ళిపోయిండు. ఏదో పని ఉందని వెళ్ళిపోయిండు. అయితే షూట్ అయిపోయింది. మేము హాస్టల్‌కి పోతున్నాం. హాస్టల్‌కి పోతుంటే బస్ ఎక్కినాం, దిగినాం.
రెండు బస్సులు చేంజ్ అయ్యాయి, ఒకటి కూడా కాదు, రెండు చేంజ్ అయ్యాం.
రెండు బస్సులు దిగినాం. చేంజ్ అయినాం. కెమెరా బ్యాగ్ అలానే మర్చిపోయి సగం దూరం వచ్చినాక ఈడు అరే కెమెరా రా, అరే కెమెరా రా.
బ్యాగ్ వేసుకుని పోయిన కెమెరా.
రోడ్డు మీద కొట్టుకుంటాడు కింద. పిచ్చోళ్ళమైనాం ఇక. ఫ- మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కండక్టర్. ఏం చేయాలని అడిగితే ఒక ఆయన నెంబర్ ఇచ్చింది. ఆయనకు ఫోన్ చేసి కస్టమర్ కేర్కి కాల్ చేయండి అని.
ఆ టికెట్ ఐడియా ఉందా?
ఆ,
టికెట్ మీద ఉన్న నెంబర్ చూసి మా ఫ్రెండ్ గారు వాళ్ళమ్మ కండక్టర్ అయితే ఆ నెంబర్ ఆమెకు సెండ్ చేస్తే ఆ కండక్టర్ ఎవరో నెంబర్ సెండ్ చేసి పెద్ద స్టంట్ అయినాక రెండు బస్సులు చేంజ్, మళ్ళీ ఏ బస్సులో కెమెరా మర్చిపోయినా కూడా ఐడియా లేదు.
తెలియదు.
లాస్ట్కి ఫైనల్గా ఒక టూ అవర్స్ తర్వాత కెమెరాలు ఎక్కడికప్పుడు తీసుకొచ్చి ఆయన ఇచ్చాడు డ్రైవర్.
ఆ, ఆయన కెమెరా దొరికింది.
సో ఫైనల్గా కెమెరా దొరికింది అయితే.
ఆయననే తెచ్చిచ్చాడు.
ప్రాణం పోయినట్టు అనిపించిండొచ్చు కదా ఒక్కసారిగా అట్లా పోగానే.
ఆ, ఆ.
ఈ టూ అవర్స్ ఆగమై ఆగమైపోయాం అంతా. మొత్తం ఏడుగురు ఉన్నాం. ఇరవై మంది నుండి నాంపల్లి వచ్చాం. హాస్టల్ ఇంకా టెన్ ఫీట్స్ ఉందనగా కథం. చూస్తే కెమెరా లేదు.
అరే కెమెరా రా అంటాడు ఈడు.
అరే కెమెరా కెమెరా దొరకంగానే ఒక్కసారి అంతా జెర్సీ సినిమాలో నాని అరవడు ఇలా పెద్దగా, వాళ్ళంతా జూడియో బయట అక్కడ నుంచొని అరే అని పెద్దగా అరిచి ఆయన వెళ్ళి హగ్ చేసుకొని కెమెరా తీసుకొని వచ్చేసాం.
అట్లా.
సో ఓకే, అయితే ఇప్పుడు మీరు అందరూ సింగిలేగా?
సింగిలే అంతా.
సో మీకు వచ్చే ఫ్యూచర్ వైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఎలా ఉండాలంటే నాకు పెళ్లి చేసుకోవడం ఇంట్రెస్ట్ కూడా లేదు ఫస్ట్.
ఎందుకు అట్లా?
ఇప్పుడున్న జనరేషన్ మీద అయితే ఏ హోప్ లేదండి ఇలా అమ్మాయి రావాలంటే, ఎందుకంటే ఎవరు కరెక్ట్గా లేరు.
ఓకే.
అందరూ బేబీ సినిమాలో హీరోయిన్ లెక్కే ఉన్నారు ఆల్మోస్ట్.
అందరు అట్లా ఏముండరు కదా, కొంచెం మంది మంచోళ్ళు కూడా ఉంటారు. నువ్వు వెతకాలి వెతకాలి.
ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ.
అలా అలా అని కాదు, ఏం హోప్ అయితే ఏం లేదు.
సరే పోనీ, నిన్ను వదిలేసిపోయిన బేబీ ఎవరు?
నాకే బేబీ లేదు, వాళ్ళు మాట్లాడిన నమ్ముతున్నారు మీరు. అంత ఏ లేదు, అంత సినిమా లేదు.
ఏ ఉండు
కానీ
అంటే క్రష్ లిస్ట్ ఏమన్నా ఉందా?
ఆ క్రష్ లిస్ట్ ఉంది, రోజు కూడా మారుతూ ఉంటుంది.
రోజుకోకోలా
సినిమాని ఇప్పుడు ఇక్కడ నుంచున్నాం, ట్యాంక్ బండ్ ఒక అమ్మాయి వెళ్తుంది, అరే అమ్మాయి బాగుందంటే రెండోసారి కనపడితే అలా ఇక అమ్మాయి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకో అమ్మాయి.
అట్లా కాకుండా అరే చేసుకుంటే ఇట్లాంటి అమ్మాయిని చేసుకోవాలని ఎప్పుడైనా అనిపించింది ఎవరైనా చూస్తే?
అలా ఎవరిని ఇంతవరకు అనిపించలేదు,
ఇంతవరకు ఎవ్వరు అనిపియలే.
ఒక్కళ్ళు కూడా అనిపించలేదు.
ఉంటారు. అంటే మీరు ఆ యాంగిల్‌లో చూస్తలేరు అంటే మీరు ఆ యాంగిల్‌లో చూస్తలేరా? లేకపోతే ఎవరు కనెక్ట్ అయితలేరా?
ఏమో మరి అది నాకే తెలియాలి.
సో, అరేంజ్ మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయ్యారు అయితే.
మ్యారేజ్ మీద అసలు ఇంట్రెస్టే లేదంటే అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటారు, అసలు ఇంట్రెస్టే లేదు, దాని మీద హోపే లేదు, ఇంట్రెస్ట్ అయితే లేదు.
పెళ్లి కూడా వద్దా? ఇట్లనే ఉంటారు.
ఆ టయానికి ఇక ఏదో ఇంట్లో వాళ్ళు చూస్తే ఎవరినొకరిని అలా చేసుకోవడం అంతే.
ఓకే. అంటే ఫైనల్‌గా అరేంజ్ మ్యారేజ్ ఎవరో ఒకళ్ళు దొరికితే చేసుకుందామని ఫి రెడీ అయిపోయినారు.
నా లవ్ మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ లేదు, మనకి ఎవరు పడరు కూడా ఫస్ట్ అయితే.
ఓకే. పోనీ అయితే సడెన్‌గా ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేసిర్రనుకోండి, ఏం చేస్తారు ఫస్ట్ రియాక్షన్?
ఫస్ట్ రియాక్షనా ఇక ఈ ఈ కొండగాళ్ళే నేను సెట్ చేశాను అనుకోండి నేనైతే
ఫ్రెండ్స్ ఎవరైనా పంపించిర్రు అనుకుంటారా?
అంతే. డైరెక్ట్ మనకు వచ్చి ప్రపోజ్ అంత సీన్ లేదు మనకి, డైరెక్ట్గా ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసి అంత అయితే లేదు.
అట్లా కాకుండా నిజంగా వచ్చిర్రేమో. ఒకవేళ వస్తే
వస్తేనా ఏముంది, ఇదే ట్యాంక్
మీరు ప్రపోజ్ చేయండి. ఇప్పుడు ఈ రియాక్షన్ షూట్ చేస్తే మీరు ప్రపోజ్ చేయండి.
ఇదే ట్యాంక్ బండ్ మీద వేసుకొని తిరుగుతా అంతే.
ఇదే ట్యాంక్ బండ్ మీద తిరుగుతారా? అంటే తిరిగి వదిలేస్తారా? లైఫ్ లాంగ్ పెట్టుకుంటారా పక్కనే?
అంటే అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటుంది అదంతా.
అన్ని అమ్మాయిల మీదనే తోసేస్తే మీరు సపోర్ట్ చేస్తేనే కదా అమ్మాయి లైఫ్ లాంగ్ ఉంటది మీతోని.
అంటే నేను పర్ఫెక్ట్గానే ఉంటా, అమ్మాయి పర్ఫెక్ట్గా లేకపోతే మనం ఏం చేయలేం కదా.
అంతే బ్రో. కానీ ఇప్పటివరకు మీ లైఫ్‌లో ఏమైనా చిన్న చిన్న దొంగతనాలు చేసిర్రా?
మన క్రేజీగా అంటే మా నాన్న జోబులో చాలాసార్లు డబ్బులు దొంగతనం చేసి దొరికిపోయా.
క్రేజీగా. ఆ లిస్ట్ ఏస్తే పెద్దగానే ఉంటదేమో అకౌంట్ అది.
అది ఒక లెవెన్ ఇయర్స్ అప్పుడు నేను స్టార్ట్ చేసా, నైన్టీన్ ఇయర్స్ అప్పుడు ఆపేసా.
ఎందుకు ఆపేసారు? అప్పటికి చాలనిపించిందా ఇగ?
ఆ తర్వాత నేను మా నాన్న ఇవ్వడం స్టార్ట్ చేసాడు, ఎందుకురా దొంగ ఇంత అయ్యే ఇంకా దొంగతనం చేసేది ఎందుకురా అని చెప్పి జోబుల్లో.
మీ డ్యాడీ పైసలు పెట్టడం మానేసిండేమో జోబులో.
లే బీరువాలో పెడతాడు పర్సు తీసి, వాలెట్ తీసి.
ఓకే.
స్నానానికి వెళ్ళే టైంలో నేను తీసేసుకుంటాను సైలెంట్గా, వెయ్యి రెండు వేలు జోబులో పెట్టుకొని బయటకు వచ్చి మళ్ళీ లెక్క పెట్టుకుంటాడు కదా, నువ్వేరా అంటాడు, చెక్ చేయగానే దొరికిపోతాయి ఎంబటే.
ఆ! ఎంబడే దొరికిపోతారా బ్రహ్మానందం లాగా? చేసిన వెంటనే దొరికిపోయినారా?
జులై సినిమాలో బ్రహ్మానందం దొరికిపోయాడు, అలా దొరికిపోయాడు ఎంబటి స్పాట్లో.
ఓకే. హైదరాబాద్‌లో మీకు బాగా ఏం నచ్చింది?
హైదరాబాద్లో బాగా బాగా ఏమి నచ్చిందంటే నార్మల్గా ఉంది. ఫస్ట్ ఎగ్జైట్ అయ్యి వచ్చా హైదరాబాద్ అయితే, బాగా ఎగ్జైట్ అయ్యి ఎగ్జైట్ అయినంత అయితే ఏం లేదు ఇక్కడ,
ఎక్స్‌పెక్టేషన్స్ వర్సెస్ రియాలిటీ వేరుందా?
చాలా రివర్స్ ఉంది మొత్తం.
అంటే ఏం ఎక్స్‌పెక్టేషన్స్ ఉండే హైదరాబాద్ మీద?
అంటే ఏదో అనుకున్నా అదేదో అయింది,
ఏమనుకున్నారు?
ఏమో ఏదో అనుకున్నా ఇక.
ఆ!
పిల్ల లేదు ఏం లేదు, ప్రతి ఒక్కడు మన ముందు పిల్లని వేసుకొని తిరుగుతాడు, మనమేమీ లేదు ఏమీ లేదు, ఏ ఇంట్రెస్ట్ లేదు మెయిన్ ఫస్ట్.
నువ్వు కూడా ఒక పిల్లని సెట్ చేసుకో ఇగ. ఓకే. నువ్వు నువ్వు ఏమంటారు? నువ్వు సెట్ చేసుకుంటలేవు. వచ్చిన పిల్లని సెట్ చేసుకోనంటున్నావు. ఎట్లా మళ్ళా?
వస్తే సెట్ చేసుకుంటా కానీ రావట్లే కదా పిల్ల.
సో, వస్తే రెడీగా ఉన్నావు అయితే.
రెడీగా ఉన్నా.
ఓకే. ఆహ్, సో, ఫేవరెట్ హీరో ఎవరు?
రామ్ చరణ్, పవన్ కళ్యాణ్.
ఒక మంచి డైలాగ్ చెప్తావా మరి?
రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
వచ్చేసినావుగా హైదరాబాద్‌కి, ఇంకేంది ఇంకా?